ఈరోజు మనము ధ్యానించబోయేటువంటి పాఠ్యభాగ ధ్యానాంశము ఆత్మవంచన అనేటువంటి అంశం మనకి ఇవ్వబడి ఉంది. మనం చదువుకున్నటువంటి వాక్య భాగాలను ఉద్దేశించి ఆత్మవంచన అనేటువంటి ఒక అంశం మనకి ఇవ్వబడింది. అర్థమవుతుందా? ఇందులో ముఖ్యంగా మనం చదువుకున్నటువంటి మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము దాదాపుగా అరవై రెండు నుండి డెబ్బై రెండు అరవై ఆరు నుండి డెబ్బై రెండు వచనాలు మనం చదువుకున్న ఈ వచన భాగాల్లో ముఖ్యంగా పేతురు గారి గురించి రాయబడి ఉంది. ప్రభు చెప్పినట్లుగా పేతురు గారు ముమ్మారు బొంకినటువంటి ఆ సందర్భాలు ఇక్కడ మనకు కనబడతా ఉంటాయి. Okay, right right. ఆత్మవంచన అంటే తనకు తెలిసినటువంటి విషయాలను, అర్థమవుతుందా, ఏమీ తెలియనట్టుగా కొన్ని సందర్భాలలో తన్ను తాను సేవ్ చేసుకోవటానికి అవసరమైతే అబద్ధమాడటానికైనా ప్రయత్నించి చేయటమే ఆత్మవంచన అని అర్థమిస్తూ ఉందంట. అంటే తను సేవ్ చేసుకోవటానికి, తను తను సేవ్ చేసుకోవటానికి, భద్రంగా వండుకోట ఉండటం కొరకు తెలిసిన సందర్భాలు కానీ, తెలిసిన వ్యక్తుల కోసం కానీ, తెలిసినటువంటి ఏ లోకంలో ఏ పరిస్థితి అయినా తెలిసిన దాన్ని ఏమీ ఎరగనట్లుగా తను సేవ్ చేసుకోవటం కొరకు మాట్లాడేటువంటి దానినే ఆత్మవంచన అని అంటారంట. ఆత్మవంచన అంటారంట. ఈ సందర్భాలను మనం గమనించగలిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు గారు ఈ సందర్భాలలో దాదాపుగా మూడు పర్యాయములు యేసు ప్రభు వారు ఎవరో నాకు తెలియదని ఖండితంగా చెప్పేశాడు. ఇంకెంత ఖచ్చితంగా చెప్పాడంటే, రాత్రికాలం సమయంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం, ఇంకెంత ఖచ్చితంగా చెప్పాడంటే, మీరు నమ్మరా, ఆయన ఎవరో నాకు తెలియదని మీరు నమ్మరా, ఒట్టు అన్నాడంట. ఒట్టు అని తనను తాను శపించుకొనుచు కూడా ఒట్టేసి మరీ చెప్పాడంట, ఆయన ఎవరో నాకు తెలియదని. అంటే ఎరిగియుండు కూడా, ప్రభు ఎవరో ఎరిగియుండు కూడా ఎరగమన్నట్టుగా అక్కడ సమాధానం ఇచ్చాడు. ప్రభు ఎవరో నేను ఎరగను, ఆయన ఎవరో నాకు తెలియదు. ఆలోచన చేయండి. ఇప్పుడు ఒకవేళ నిజంగా గమనించగలిగితే యూదయ, సమరయ, గలిలియ ఆ ప్రాంతాల్లో ప్రభు ఎవరో ఎరగని వారంటూ ఎవరో ఉండరు. ఎందుకంటే ఆయన బాగా ఫేమస్. ఎందుకంటే ఆయన ఏ బోధ చేసినా, ఏ స్వస్థత చేసినా, ఏ కార్యం చేసినా అక్కడ ఉన్నటువంటి వారంట గుంపులు గుంపులుగా జన సమూహాలు ఉండేవారంట. అబ్బా లెక్క పెడతానికి కూడా ఒక్కోసారి అలా కుదిరేది కదంట. అందుకని ఓ చోట లెక్క పెట్టండి అయ్యా, ఎంతమంది ఉన్నారో భోజనం పెడదామంటే, అయ్యా ఎక్కడ లెక్క పెట్టగలం, పోను కావాలంటే కొంచెం పురుషులు తక్కువ వచ్చారు, వాళ్ళని లెక్క పెట్టమంటే లెక్క పెడతామంటే పురుషులు లెక్కేస్తారంట, ఐదు వేల మంది వచ్చారంట. అర్థమవుతుందా? అంటే కొన్ని కొన్నిసార్లు ప్రభు బోధ వినటానికి వచ్చేటువంటి జనసంఖ్యను లెక్కించడానికి కూడా అవకాశం లేనంత మంది ఆయనను వెంబడించేవారు. కాబట్టి ఆయన బాగా ఫేమస్.
ఆయన తెలియ ఆయన కోసం తెలియలోనంటూ ఎవరు ఉండరు. యూదయాలో కానీ, గలిలియలో కానీ, సమరయలో కానీ, ఆ పరిసర ప్రాంతాలలో ప్రభు కోసం తెలియలేని వాళ్ళంటూ ఎవరు ఉండరు. అంత ప్రసిద్ధిగాంచారు ఆయన తక్కువ సమయంలోనే. హల్లెలూయా. పోనీ సరే, పోనీ అలా అనుకుందాం. ఒకవేళ అంతవరకు ఆ మూడు సంవత్సరాలు మూడున్నర సంవత్సరాల్లో పోనీ పెద్దగా కొంతమందికి అరాకొరా తెలియలేని వాళ్ళు ఎవరున్నా కానీ, ఇంకా ఆలోచన చేస్తే కనుక యేసు ప్రభువును సిలువేయటానికి పట్టుకున్నటువంటి ఆ సందర్భాలలోనైనా చాలామందికి తెలిసే ఉంటుంది. అవునా కాదా? మీరు గమనించండి, చాలామంది నోట రెండు రోజుల నుంచి వింటున్నటువంటి వార్త ఏంటంటే, ప్రవీణ్ గారు ప్ర ప్రవీణ్ పగడాల గారి యొక్క ఆ మరణాన్ని గురించి చాలామంది చెబుతున్నటువంటి మాట ఏంటంటే, కొంతమంది ఎక్కువ మంది చెబుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన ఎవరో కొంత ఇంతవరకు నాకు కూడా తెలియదు కానండి అని చెప్పి, ఇప్పటి నుంచి ఆయన ఎవరో ఈ ఈ ఈ రెండు రోజుల్లోనే నాకు తెలిసింది. ఆయన కొన్ని వీడియోలు చూశాను, ఆయన చెప్పినటువంటి ప్రసంగాలు కానీ బోధలు కానీ వింటూ ఉంటే చాలా మంచి ఆత్మీయమైనటువంటి సందేశాలని ఈ రెండు రోజుల్లో బాగా ఎక్కువ మందికి తెలిసాడంట ఆయన. ఇంతకాలంలో చేసిన సేవలో తెలిసినటువంటి వ్యక్తులు ఒక ఎత్తు అయితే, ఈ రెండు రోజుల్లో తెలుసు తెలుసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారంట. అంటే సిలువ సమయంలోనైనా కనీసం ఆయనను పట్టుకున్నారనే సంగతి తెలిసినప్పుడైనా చాలామందికి తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆ రాత్రంతా కూడా మాట్లాడుకుంటానే ఉన్నారు, ఎవరో ఒకరు మాట్లాడుకుంటానే ఉన్నారు. మీరు ఆలోచన చేయండి. కాబట్టి మనం ఆలోచన చేస్తే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఎవరో ఎరిగి ఉన్నారు. ఇంకా చెప్పాలని అంటే అరాకొరా తెలలే తెలియలేని వాళ్ళకి కూడా కాస్తో కోస్తా యేసు ప్రభు వారి కోసం తెలిసింది. అయితే యేసు ప్రభు వారితో పాటు మూడున్నర సంవత్సరాలు దీర్ఘకాల ప్రయాణం చేశాడు. అన్నీ విడిచిపెట్టి వచ్చి ప్రభువుని వెంబడించాడు. ఆలోచన చేస్తే ఇంతగా ప్రభువుకి దగ్గరగా జీవించినటువంటి పేతురు గారు ఈ సిలువ సమయంలో ప్రభువుని పట్టుకున్నటువంటి, సిలువేయటానికి పట్టుకున్నటువంటి ఆ సందర్భాలలో దాదాపుగా మూడు పర్యాయములు ఆయన ఎవరో నాకు తెలియదన్నారు. దీన్ని ఏమన్నారంటే ఆత్మవంచన. ఎరిగియుండి కూడా ఎరగము అని చెప్పటమే ఆత్మవంచన అని రాయబడి ఉంది. ఈ రోజుల్లో కూడా కొంతమంది ఆత్మవంచకులు ఉన్నారు తెలుసా మీకు? ఈ రోజుల్లో ఉన్నటువంటి ఆత్మవంచకులు ఎవరో తెలుసా? పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి మనం చూడగలిగితే తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదహారో వచనం, దేవుణ్ణి ఎరుగుదమని వారు చెప్పుకొందురు కానీ అసహ్యులను అవిధేయులను ప్రతి సత్కార్య విషయమై భ్రష్టులై ఉండి తమ క్రియల వలన ఆయనను ఎరగమన్నట్టున్నారంట. తెలుసా? ఇక్కడ మనం గమనించగలిగితే కొందరు దేవునిలోనికి వచ్చినటువంటి కొందరు ఎలా ఉన్నారంటే, పైకి ఎలా ఉన్నారంటే భక్తి పరులుగా, మేము దేవుని బిడ్డలమని చెప్పుకుంటారు, క్రిస్టియన్స్ అని చెప్పుకుంటారు, మేము విశ్వాసులమని చెప్పుకుంటారు, ఇలాగన అనేక సందర్భాలలో మేము దేవుని నమ్మినటువంటి వాళ్ళమని చెప్పుకుంటారు. కానీ ఆలోచన చేస్తే ఆత్మ వంచన కలిగినటువంటి వారు వీళ్ళు పైకి చెప్పుకుంటారు కానీ దేవుని ఎరుగుదమని చెప్పుకుంటారు. కానీ క్రియల విషయానికి వస్తేనంట అసలు ఆయన ఎవరో మాకు తెలియదు అన్నట్టుగా ఎరగమన్నట్టుగా ఉంటారంట క్రియల విషయానికి వచ్చేసరికి. అందుకని ఏమని రాయబడి ఉన్నాయి? ఏమేం క్రియలు అంటే సత్కార్య విషయాలలోనంట. అంటే మంచి పనులు చేసే విషయంలో ఇక్కడ గమనించగలిగితే అసహ్యులుగాను అవిధేయులుగాను భ్రష్టులు అయి ఉన్నారంట. ఇలాంటి ఈ క్రియల విషయంలో ఆయన ఎవరో ఎరగమన్నట్టున్నారంట. అక్కడ పుట్టినోట్లో మూడేసి ఒక మాట రాయబడి ఉంది. ఏమనుంది అక్కడ? ఆయనను ఎరుగు ఎరుగమన్నట్టుగా వారుగా ఉన్నారంట. ఇక్కడ మనం గమనించగలిగితే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొందరు దేవుని కోసం తెలిసినట్లుగా ఉంటా ఉన్నారు, కానీ క్రియ విషయానికి వస్తే గనక ఆయన తెలియలేనట్లుగా ఉంటారు. అంటే మీకు అర్థం కావటానికి బైబిల్ నుంచే చెప్పే ఉదాహరణ ఒకటి మీకు జ్ఞాపకం చేస్తాను. యూదులు కొన్ని సందర్భాలు అన్నారు, అబ్రహాము మా తండ్రి అన్నారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితో ఏమన్నారంటే, అబ్రహాము మా తండ్రి అన్నారు. మంచిది, అబ్రహాము మీ తండ్రి అయితే మీ దగ్గర ఏముండాలి? ప్రభు చెప్పారు, అబ్రహాము క్రియలు ఉండాలి, అబ్రహాముకున్న విశ్వాసం ఉండాలి, అబ్రహాము దేవునితో నడిచినటువంటి ఆ విధానం, అబ్రహాముకున్నటువంటి నీతి మీ దగ్గర ఉండాలి. ఎప్పుడు మీరు అబ్రహాము పిల్లలని చెప్పుకుంటున్నారు కాబట్టి. కానీ అబ్రహాము పిల్లలమని చెప్పుకుని యూదులలో కొందరు అబ్రహాము పిల్లలమని చెప్పుకుని క్రియల విషయానికి వచ్చేసరికి వారి క్రియలంట సాతాను క్రియలుగా ఉన్నాయంట. ప్రభువే చెప్పారు ఈ మాట. అంటే ఇక్కడ అబ్రహాముని తండ్రి అంటున్నారు, కానీ క్రియల విషయానికి వచ్చేసరికి వీళ్ళ ఎవరు తండ్రిగా చేస్తున్నారో? సాతానుగడి క్రియ పిల్లల్లా చేస్తున్నారు. అర్థమవుతుందా? ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. సరే, మన జీవితాలకి, మనకి ఇక్కడున్నటువంటి లోకానికి, ప్రస్తుత కాలం ఉన్నటువంటి పరిస్థితులకి అన్వయించి చూసుకుంటే, ఓ తండ్రి మంచోడు అనుకో, ఓ తండ్రి మంచోడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, చక్కగా మంచి విశ్వాసం కలిగిన వాడు, ఏ తప్పు చేయడు, చక్కగా చాలా కరెక్ట్గా ఉండేటువంటి వాడు. వాళ్ళ పిల్లలు లోకంలో మాట వినలేని పిల్లలుగాను, ఇష్టానుసారంగా అల్లరిచిల్లరగా తిరిగేటువంటి పిల్లలుగాను ఉన్నారు. ఇంకేమంటారు? ఓరి బాబు, మీ నాన్న బుద్ధుల్లో నీకు ఒకటి కూడా రాలేదు అంటారనరా. మీ నాన్నకి మీకు చాలా తేడా ఉందిరా, మీ నాన్న బుద్ధులు ఒక్కటి కూడా రాలేదు అంటే క్రియలు వాళ్ళ తండ్రివేమో మంచి క్రియలు, పిల్లల దగ్గర తండ్రి క్రియలు పిల్లల్లోనికి రాలా. కాబట్టి నీ బుద్ధులు, నీ తండ్రి బుద్ధులు నీకు రాలేదని చెప్తూ ఉంటారు. అవునా కదా? వీళ్ళు కూడా అదే చేస్తున్నారు.
మా తండ్రి అబ్రహాం అంటున్నారు. ఓకే రైట్, మరి అబ్రహాముకున్న విశ్వాసం మీ దగ్గర లేదే. మీ తండ్రి అబ్రహాం అయితే మీ తండ్రి ఇలా చేయలేదు కదా. మీ తండ్రి ఎంత విశ్వాసం కలిగిన వాడు, ఎంత నీతి కలిగిన వాడు, ఎంత పరిశుద్ధత కలిగిన వాడు, ఎంత దేవుని మీద నమ్మకం ఉంచినటువంటి వాడు. చిట్ట చివరి వరకు కూడా మీరు గమనించగలిగితే ప్రారంభంలో నుంచి ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులకి తండ్రి అబ్రహాము ఊరికనయ్యాడు అనుకుంటున్నారా? ప్రారంభంలోనే కేవలం కేవలం ఒక స్వరం విని దేవుడే మాట్లాడాడు. మనమైతే భ్రమ, కల వచ్చిందేమో, అలాగే వస్తాయి పీడకళ్ళు అని మనం అనుకుంటాం. నిజమేనంటావా ఇది? ఏదో అలా వస్తూ ఉంటాయి, ఎవరు మాట్లాడారో ఏంటో తెలియకోకుండా మొత్తం ఊరు వాడ అన్నీ వదిలేసి పెట్టే బేడతో చదురుకుని వెళ్ళిపోవాలంటే ఎలా కుదురుతుంది? స్వజనులు వదిలేసి కదా, కుటుంబ సభ్యులను వదిలేసి, ఇక్కడ ఉన్నటువంటి కొద్దో కొద్దోపాటి ఆదాయాలను వదిలేసి అన్నీ వదులుకుని దేవుడు పిలిచాడని వెళ్ళిపోతాను. అసలు ఈ దేవుడు స్వరమో కాదో నాకెలా తెలుస్తుంది మనం అనుకుంటాం. కానీ అబ్రహాము విశ్వాసం ఎంత గొప్పదంటే ఇది దేవుని స్వరం అని నమ్మాడు. హల్లెలూయా. కాబట్టి తన స్వజనులను, తనకున్నటువంటి జాతి ప్రజలందరినీ అక్కడ విడిచిపెట్టి, తన కుటుంబాన్ని, తనకున్న ఆదాయ మార్గాలు అన్నీ అక్కడ విడిచిపెట్టి ఒంటరిగా తన భార్యతోటి ఆ లోతుతోటి ప్రయాణాన్ని సాగించాడు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, వెళ్ళిపో వచ్చే అన్నాడు అంతే. నీ నీ జనుల మధ్యలో నుంచి వచ్చే అన్నారు. మరి ఎక్కడా, ఏ ప్లేసు? ఫలానా దేశం, ఫలానా దేశంలో ఫలానా రాష్ట్రం, ఆ రాష్ట్రంలో ఓ జిల్లా, ఆ జిల్లాలో ఫలానా ఊరు, అక్కడికి వెళ్ళుండు అనేమి అడ్రస్ క్లియర్గా చెప్పలే, వచ్చే అంతే. ఆ ప్రయాణం సాగించు, నేను చెప్పేదాకా నువ్వు నీ ప్రయాణాన్ని, నేను ఉండమంటే ఉండు, లేదా ఇక్కడి నుంచి మళ్ళీ నువ్వు తూర్పు తట్టుకు వెళ్ళంటే తూర్పు తట్టుకి, ఉత్తర దగ్గరికి వెళ్ళంటే ఉత్తర దగ్గరికి, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళిపోవాలి అంతే. ఇంకా అలాంటి సమయంలో ఓ మంచి విశ్వాసం కలిగి దేవునితో నడిచినటువంటి వ్యక్తి అబ్రహాం. మరి అబ్రహాము బుద్ధులు, అబ్రహాము పిల్లలమని చెప్పుకుంటున్నటువంటి ఆ యూదులకు వచ్చినాయా? ఏం మాట్లాడతలేదు, వచ్చినాయమ్మా? వీళ్ళ క్రియలేమో సాతాను క్రియలు, దుష్టుడి క్రియలేమో వీళ్ళ వీళ్ళ ప్రవర్తనలో దుష్టుడి క్రియలు కనబడతా ఉన్నాయి. కానీ ఏం చెప్పుకుంటున్నారంటే మేము మా తండ్రి అబ్రహాము అని చెప్పుకుంటున్నారు. మీరు ఆలోచన చేయండి. లోకంలో పిల్లలు అల్లరి చిల్లరగా తిరిగేటువంటి పిల్లలు, రేపు బాబు ఇలా ఉన్నావేంటి అని ఎవడైనా గద్దించడంకో, మా నాన్న ఎవరో తెలుసా ఫలానా అని గొప్పగా చెప్పడంకో, అప్పుడు ఏమంటారు తెలుసా? మీ నాన్న బుద్ధులు నీకు రాలేదు, మీ నాన్న ఇలా లేడు, మీ నాన్న ఎంత నిజాయితీగా ఉండేవాడో తెలుసా అని లోకంలో ఉన్నటువంటి పిల్లల్ని మనం కూడా గద్దిస్తూ ఉంటాం. ఇక్కడ మనం గమనించగలిగితే గనక క్రియల విషయములలో దేవునిని ఎరగమన్నట్లుగా కొందరున్నారు. ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు మనం దేవుణ్ణి అంగీకరించాం, దేవుని మీద విశ్వాసం ఉంచి ముందుకొచ్చాం. నేనంటూ ఉన్నాను, దేవాలయంలో ఎవరైనా చక్కగా ముసుగేసుకుని బైబిల్ తెరిచి చక్కగా వాక్యం వినటం, ప్రార్థన అంటే కళ్ళు మూసుకోవటం, ఇవన్నీ సహజమే. నేను అంటూ ఉన్నాను, ఇతరత్ర సమయాలలో నీ క్రియ ఉందో చూడండి. ఏ క్రియ? ఇక్కడ తీతుకు రాసిన పత్రికలో చెప్పారు, సత్కార్య విషయాలలో అన్నారు. అంటే మంచి పనులు చేసేటువంటి విషయాలలో నువ్వు ఎలా ఉన్నావు?
అక్కడ దేవుణ్ణి మీ నీ క్రియ ద్వారా ఎలా అంటే దేవుడు మహిమపరచబడాలంట. నీ క్రియ ద్వారా ఎవరు మహిమపరచబడాలి? దేవుని మహిమపరచాలి. నువ్వు చేసిన క్రియను బట్టి ఏమనాలంటే వీడు దేవుని బిడ్డ, ఈమె దేవుని బిడ్డ, దేవుని దేవుని కలిగిన వారు అనేటువంటి సాక్ష్యం ఇవ్వగలిగే స్థితిలో మన క్రియలు బయట ఉండాలంట. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇప్పుడు నేను ఇక్కడ మంచి నీతి బోధ చేసి బయటికి వెళ్ళిన తర్వాత రోడ్డు మీద ఎవడో నాకు మోటార్ సైకిల్ ఎదురైంది, వాడు నేను చిన్న డాష్ ఇచ్చుకున్నాం, ఇంకా నా ఇష్టం బండి అలా పక్కన పడేసి ఇష్టం వచ్చినట్లుగా బూతులు మాట్లాడి చెలరేగిపోయాననుకో, ఇక్కడ బోధించిన బోధకి దానికి ఏమైనా సూట్ అవుద్దా? అంటే ఇక్కడ నీతి బోధ, అక్కడ క్రియ ఎలా ఉంటుంది? అప్పుడు ఏమంటారు తెలుసా? క్రియ విషయంలో అంటే సత్కార్య విషయంలో దేవుడు తెలియదు, దేవుడు అంటే ఎరగలేనటువంటి ఓ లోకస్తుల్లా ఉన్నారని అంటారు. అవునా కదా? నేనేమంటున్నానంటే బయట ఇతరత్ర సందర్భాలలో అనుకోని సంఘటనలు మన జీవితాల్లో జరుగుతూ ఉంటాయి చూడండి. అప్పుడు లోకస్తుడిగా నువ్వు కనబడితే గనక నీ క్రియలు, నీ మాటలు, నీ నోట నుంచి వచ్చేటువంటి మాటలు కానీ, నీ పనులు కానీ, నీ ప్రవర్తన కానీ లోకస్తుడి కంటే మరి చెడ్డగా ఉంటే గనక, పైకేమో మాకు దేవుడు తెలుసు, నిజమైన దేవుడిని మేము కలిగి ఉన్నాం, మేము నమ్మేటువంటి దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడు ఎవరో తెలుసా, భూమిని ఆకాశాన్ని సృజించినటువంటి సృష్టికర్త అయినటువంటి ఆ దేవాతి దేవుడు, ఆ యేసు ప్రభు మా దేవుడు అని గొప్పగా చెప్పుకుంటూ యేసు ప్రభు క్రియలు నీ జీవితంలో లేవనుకో, నువ్వు దేవుని బిడ్డవని చెప్పుకున్నా అది వ్యర్థం. మూడున్నర సంవత్సరాలు ప్రభుతో పాటు నడిచి ప్రభు యొక్క కార్యాలను చూచి ప్రభు బోధను విని చివరి సమయంలో అన్నాడు, ఆయన ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఈరోజు ఆత్మవంచకులుగా మనం ఉంటా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొన్ని విషయాల్లో మనం దేవుడంటే ఎవరో తెలియలేనటువంటి పరిస్థితుల్లో దేవుడే మనకు తెలీదు, దేవుణ్ణి నేను ఎరగను అన్నట్టుగా లోకంలో మన పరిస్థితులు ఉంటా ఉన్నాయి. మీరు గమనించండి, నేను అంటూ ఉన్నాను ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరందరూ ప్రార్థన చేస్తూ ఉంటారు కదా మందిరంలోకి వచ్చినప్పుడు. నిజంగా మీరు ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటున్నాడనే చేస్తున్నారా, లేకపోతే ఏదో బాగోదని చేస్తున్నారా చెప్పండి. మీరు ప్రార్థన చేసినప్పుడు ఏమనుకుంటున్నారమ్మా? ఏమనుకుంటున్నారు తల్లి? ప్రార్థన దేవుడు వింటున్నాడనే అనుకుంటున్నారా? ఊరికే ఏదో నోటి మాటలు అమ్మా, అంతే కదా? అయ్యా దేవుడు వింటున్నాడనే కదా ప్రార్థన చేస్తున్నారు, అంతేగాని ఊరికనే ఆ ఏదో కలబుల మాటలు ఏదో అందరూ ఏదో చెప్తున్నారు కాబట్టి కళ్ళు మూసుకుని తండ్రి నాయన ప్రభు అని అంటే సరిపోద్దని అనుకుంటున్నారా? ప్రార్థన చేసినప్పుడు అందరూ దేవుడు వింటున్నాడనే చేస్తున్నారా లేదా? అమ్మ, ప్రార్థన చేసినప్పుడు దేవుడు వింటున్నాడు అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు మరి బయట బయట మన ప్రవర్తన బాగాలేదప్పుడు దేవుడు చూస్తున్నాడని అప్పుడు ఎందుకు అనుకో? అంటే ప్రార్థన చేసినప్పుడు మాత్రమే దేవుడు చూస్తున్నాడా? మిగతా టైంలో నిన్ను నిన్ను చూస్తలేదు అనుకుంటున్నావా దేవుడు?
అర్థమవుతుందా? ప్రతిదీ రికార్డ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మన జీవితంలో మంచివైనను చెడ్డవైనను జరిగించినటువంటి ప్రతి క్రియ ఏమవుతుందంట? రికార్డ్ అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోండి. నాకు తెలియదు ప్రభా, నేనా ఇప్పుడు ప్రభా అని అన్నావు అనుకో, దేవుడు స్క్రీన్ వేసి చూపిస్తాడు, పెద్ద స్క్రీన్ సెవెంటీ ఎంఎం తెరలో చక్కగా చూపిస్తాడు. అయ్యి బాబు నేనా అని సిగ్గుపడతాం అప్పుడు. ఏంటి ఈ మాటలు మాట్లాడింది నేనా, ఇంత భయంకరంగా ప్రవర్తించింది నేనా, ఇలా మోసం చేసింది నేనా, ఇలా అబద్ధం ఆడింది నేనా, ఇంత ద్రోహానికి పాల్పడింది నేనా, సిగ్గుపడతావు ఆ రోజు. నేనంటూ ఉన్నాను, నీ క్రియ ఇక్కడ కాదు, బయట. ప్రజలు చూసి ఏమనుకోవాలో తెలుసా? నువ్వు చేసిన సత్కార్యాన్ని చూసి, నువ్వు చేసిన మంచి పనిని చూసి పరలోకమందు ఉన్నటువంటి దేవుడు మహిమపరచబడినట్లుగా నీ సత్కార్యం ఉండాలి. ఆటోమేటిక్గా నువ్వు చెప్పవసరంలో నేను దేవుణ్ణి నమ్ముకున్నానని నీ సత్క్రియ చూసి మీరు మీరు దేవుణ్ణి నమ్ముకున్నారండి, మీరు క్రిస్టియన్స్ కదండి అని వాళ్ళు చెప్పాలి. అలా ఉండాలి నీ సత్క్రియ. కానీ కొంతమంది వాళ్ళు దేవుడు అంటే తెలవనట్టుగా ఉంటాయి బయట క్రియలు. అర్థమవుతుందా? ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. కొందరంట దేవునిని ఎరుగుదమని చెప్పుకుంటున్నారు, కానీ సత్కార్య విషయంలో అసహ్యులుగాను అవిధేయులుగాను భ్రష్టులయ్యుండి క్రియ విషయానికి వచ్చేసరికి, అనగా వారి ప్రవర్తన విషయానికి వచ్చేసరికి దేవుడెవరో తెలియలేనంత భయంకరమైనటువంటి దుస్థితిలో వారి ప్రవర్తన ఉంటుందంట. ఆలోచన చేయండి. నేను అంటూ ఉన్నాను, నీ జీవితానికి సరి చేసుకునే మాటలే నేను చెప్తా ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నా బోధ నీ జీవితాన్ని, నీ ఆత్మీయ జీవితాన్ని సరిచేయటానికే నేను మీకు తెలియచేస్తూ ఉన్నాను. కొందరు ఎరగమన్నట్టుగా ఉన్నారు క్రియ విషయంలోకి వచ్చేసరికి. నేను అంటూ ఉన్నాను, ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్నప్పుడు కూడా దేవుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. ఆ రోజు లోకస్తుడి కంటే భయంకరమైన స్థితిలో నీవు ఉంటే గనక నువ్వు దేవుడెవరో ఎరగమన్నట్టుగా నీవు ఉన్నట్టు నీ క్రియ రికార్డ్ అవుతుంది. నువ్వు దేవుని సన్నిధిలోనే, పరిశుద్ధ కార్యక్రమాల్లోనే కాదు, ఇతరత్ర ప్రదేశాలలో మనం చేసేటువంటి ఉద్యోగాల దగ్గర, మనం చేసేటువంటి చేతి పనుల దగ్గర, మనం దినచర్య కొనసాగించేటువంటి ఆయా రకాలైనటువంటి పరిస్థితుల్లో ఉంటున్నాం చూడండి, అప్పుడు కూడా మనం చేస్తున్న క్రియ రికార్డ్ అవుతుంది. అప్పుడు కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. అర్థమవుతుందా? కాబట్టి ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, యూదులలో కొందరు ఏమంటున్నారంటే, మేము అబ్రహాముని ఎరుగుదుము, అబ్రహాము మా తండ్రి, గొప్పగా చెప్పుకుంటున్నారు. అబ్రహాము మా తండ్రి, మేము అబ్రహాము పిల్లలము, అబ్రహాము ఎంత గొప్పడో తెలుసా అని అబ్రహామును తండ్రిగా కలిగి ఉన్నటువంటి, తండ్రిగా చెప్పుకుంటున్నటువంటి యూదులలో కొందరు అబ్రహాము క్రియ లేని వారై ఉన్నారంట. అబ్రహాము క్రియలు లేవు. మరి వాళ్ళ క్రియలు ఏమున్నాయి? సాతానుగడి క్రియలు ఉన్నాయి. అందుకని మీ తండ్రి అబ్రహాము కాదు, మీ తండ్రి ఎవరంట? సాతాను.
అందుకని ఒక సందర్భంలో ఉంటుంది, మేము అబ్రహాము సంతానం అంటే మీరు అబ్రహాము సంతానం కాదు, మీరెవరి సంతానం అంట? సర్ప సంతానం, సాతాను సంతానం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనేమంటున్నానంటే దేవుని ఎరుగుదుమని చెప్పుకుంటున్నటువంటి మనము దేవుని క్రియలు చేయాలి. బయట ఎదురయ్యేటువంటి జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి విపత్కర పరిస్థితుల్లో బైబిల్ ఏం చెబుతుంది, దేవుని వాక్యం ఏం చెబుతుంది, దేవుడు ఎలా ప్రవర్తించమని చెప్పాడు, ఎలా మాట్లాడమని చెప్పాడు, ఎలా నడవమని చెప్పాడు, ఎలా జీవించమని చెప్పాడు. దేవుని భయం కలిగి ఉండటానికి జాగ్రత్త పడండి. దేవుడు ప్రతిదీ చూస్తూ ఉన్నాడు, ప్రతిదీ లెక్క కడతా ఉన్నాడు. నీ జీవితపు పాపముల యొక్క చిట్టా దేవుని దగ్గర ఉంది, గుర్తుపెట్టుకో. నువ్వు అనుకుంటా ఉన్నావు నన్ను ఎవరు చూడలేదు, నాకేంటి లెక్క అనేటువంటి ఆలోచనతోటి భయంకరమైనటువంటి దుస్థితిలో పాపం చేయటానికి పరిగెడితే దేవుడు చూస్తా ఉన్నాడు. నీ పాపాల చిట్టా దేవుని దగ్గర ఉంది, దేవుడు లెక్క కడతా ఉన్నాడు. దేవుడు గనక ఒక్క మొట్టుగా పొడిచాడు అని అంటే గనక ఇక తిరిగి లేగం. అర్థమవుతుందా? దేవుడు కొడితే లేగమంటండి, గుర్తుపెట్టుకోండి, ఆలోచన చేయ. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, జీవితంలో ఎలాంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు వచ్చినా, కరువైనా, ఖడ్గమైనా, మరణమైనా సరే నేను నా దేవునితో పాటు ఉండగలను, నేను నా దేవుని నమ్ముకున్నాను, నా క్రియ సత్క్రియగా ఉంది అనేటువంటి నిశ్చయత నీ దగ్గర ఉండాలి. నేను అంటున్నాను, నీ జీవితంలో ఉన్నాయా సత్క్రియలు? ఆలోచన చేయండి. నేనేమంటున్నానంటే ఈరోజు నీలో సత్క్రియ ఉండాలి. ఏ సత్క్రియ? దేవుని పేరట చేసే సత్క్రియ ఉండాలి. దేవుని ఎరిగిన బిడ్డలు ఎలా ఉంటారో, దేవుని ఎరిగినటువంటి ప్రజలు ఎలా ఉంటారో, నిజంగా వీళ్ళు దేవుని బిడ్డలు కాబట్టి, దేవుని ఎరిగిన వాళ్ళు కాబట్టి ఈరోజు క్షమించగలిగారు, ప్రేమించగలిగారు, ఆదరించగలిగారు, సమాధాన పరచగలిగారు. ఈరోజు దేవుని పేరట వాళ్ళ ప్రేమను వ్యక్తపరిచారు అనేటువంటి ఆలోచన సమాజానికి కలిగేంత రీతిలో నీవు దేవుని పేరట సత్క్రియ చేయాలి. వీడండి పైకేనండి భక్తి, ఈమండి పైకేనండి భక్తి, అబ్బబ్బబ్బా ఉగ్ర స్వరూపం చూస్తామండి అప్పుడప్పుడు అని అన్నారనుకో, వాళ్ళు దేవుని పేరట ఎరగలేనటువంటి వారిగా ఉన్నారనే విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. నేనేమంటున్నానంటే నీ జీవితంలో దేవుని పేరట చేసిన సత్క్రియే దేవుని ఎరిగినట్టుగా సమాజానికి చూపిస్తుంది. హల్లెలూయా. కాబట్టి మనం జ్ఞాపకం చేసుకుంటే కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పిన ఒక మాట కనుకలు చేస్తూ ప్రభు చెప్పిన ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త పదో అధ్యాయము ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మత్తయి సువార్త పదో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు చదవండి ఒకసారి. మత్తయి సువార్త అమ్మా మనుషుల ఎదుట నన్ను ఒప్పుకున్న వాడెవడో పరలోకమందు నా తండ్రి ఎదుట నేను వానిని ఒప్పుకుందును. మనుషుల ఎదుట ఏమా ఎవడు నన్ను ఎరుగనననో వానిని పరలోకమందున నా తండ్రి ఎదుట నేను ఎరగనంటాను. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు పేతురు ఏమన్నాడు మనుషుల దగ్గర? తెలుసా అన్నాడా, తెలీదు అన్నాడా? నేను ఎరగనన్నాడు. ప్రభు ఏమన్నారో? ఈ భూమి మీద నీ ముందున్నటువంటి వాడు అధికారి అయినా, గొప్పోడైనా, ఆస్తి కలిగినోడైనా, నిన్ను ఏం చేయటానికైనా ఆ స్థాయి కలిగినటువంటి వ్యక్తి అయినా సరే నువ్వేం చెప్పాలనంటే నేను ప్రభువుని ఎరుగుదును అని చెప్పాలంట సమాజం ముందు. అర్థమవుతుందా? కాబట్టి మనము ఆలోచన చేస్తే కనుక నేను ప్రభువుని ఎరుగుదును అని ఎప్పుడైతే మనుషుల ముందు మనం ఒప్పుకుంటామో ఆయన అంటూ ఉన్నాడు, పరలోకంలో నా తండ్రి ఎదుట నేను వారిని ఒప్పుకుంటాను అని చెప్తున్నాడు ఆయన. ఆలోచన చేయండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ ఒప్పుకోకపోతే అక్కడ కూడా. కాబట్టి ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు సమాజంలో వాళ్ళతో మనకి ఎందుకనండి నేను క్రై నేను క్రైస్తవుని అని చెప్పలేదండి, వాళ్ళతో మనకి ఎందుకని నేను ఇలాగని చెప్పలేదండి. ఇవెందుకు? నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మితే ప్రియమైన దేవుని బిడ్డలారా ఆలోచన చేయండి. నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మితే నీ ముందే ఎలాంటి వారు ఉన్నా సరే నేను దేవుణ్ణి ఎరిగి ఉన్నానని చెప్పగలిగేటువంటి స్థితిలో నీవు ఉండాలి. కానీ కొంతమంది దేవుణ్ణి ఎరగమన్నట్టుగా ఉంటున్నారు. పేతురు కూడా ముమ్మారు ఆత్మవంచనతో చెప్పిన మాట ఏంటంటే, ముమ్మారు ఆయనను నేను ఎరుగునన్నాడు. సరే, ఫస్ట్ చెప్పాడు, సరే ఏదో పొరపాటున చెప్పేశాడు అని అనుకుంటే లేదు. రెండోసారి మూడోసారి కూడా కదా ఆలోచన చేస్తే అక్కడ కోడి కూసిందంట. ప్రభు చెప్పిన మాట జ్ఞాపకం వచ్చి కదా వెళ్ళి ఏం చేశాడంట, సంతాపపడి ఏడ్చాడు. నువ్వెన్ని సందర్భాల్లో ప్రభు తెలియదు అన్నట్లుగా నువ్వు ఉన్నావో ఆలోచన చేయి. కానీ భూమి మీద ఒకవేళ ఒప్పుకోకపోతే కనుక ఆయన అంటూ ఉన్నాడు, నేను కూడా పరలోకంలో ఒప్పుకోను. కన్క్లూడ్ చేస్తూ చివరికి ఒకవేళ ఇలాగున్న దేవునిని కదా భూమి మీద ఒప్పుకోకపోతే గనక వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అని అంటే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము పన్నెండవ వచనం చదవండి. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పన్నెండవ వచనం. అతడు మిమ్ము నెరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానా నేను. ఎవరో ఎవరో పెళ్లి కుమారుడు అంట. ఇక్కడ అతడంటే ఎవరో? పెండ్లి కుమారుడు అంటే మన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఎప్పుడంట? ఆయన యొక్క రెండవ రాకడలో వచ్చినప్పుడు, పరలోక ద్వారాన్ని తెరిచినప్పుడు మనందరము కూడా కదా, మనమందరము కూడా పునరుద్ధానం అనేటువంటి మహా కార్యక్రమం ద్వారా ఆ పరలోక రాజ్యానికి వెళ్ళేటువంటి ఆ సమయంలోనంట ఎవరైతే భూమి మీద ఆయన ఒప్పుకోలేదో, ఎవరైతే ఆయనని ఎరగనట్టుగా ఉన్నారో వాళ్ళని అంటారంట, మీరెవరో నేను ఎరగను అని నిశ్చయంగా చెప్తారంట. కాబట్టి అక్కడ తలుపేయబడతా చూడండి. ఈ ఎరగనని ఎవరికి చెప్పాడైనా?
ఆ బుద్ధి లేని వాళ్ళకి మనకి బుద్ధి ఉందని నేను అనుకుంటున్నాను. ఉందమ్మా అందరికీ? బుద్ధి కలిగిన వాళ్ళైతే ప్రభుని ఎరిగామని చెప్పుకుంటారు. బుద్ధి లేని వాళ్ళైతే ప్రభు ఎవరో మాకు తెలియదని కొన్ని సందర్భాల్లో ఎరగమన్నట్లుగా ఉంటారు. ఈరోజు నేను అంటూ ఉన్నాను, బహిరంగ సాక్ష్యం అనేది చాలా చాలా ముఖ్యం. బహిరంగ సాక్ష్యం అనేది చాలా చాలా ముఖ్యం. బహిరంగ సాక్ష్యములో ప్రభు గురించి నువ్వు ఒప్పుకోకపోతే గనక, మనుషులు ఎదుట ఆయనను నువ్వు ఒప్పుకోకపోతే గనక, పరలోకంలో కూడా ఆయన నిన్ను ఒప్పుకోడు, నిన్ను యాక్సెప్ట్ చేయడు, అసలు నిన్ను అంగీకరించాడు ఆయన. నువ్వెవరో నాకు తెలియదని నిశ్చయముగా ముఖమే చెప్పేస్తాడంట. అదేంటి ప్రభువా, సిలువ ధ్యాన కూడికలకి నలభై రోజుల్లో ఒక్కరోజు కూడా మానలేదు నేను తెలుసా అని అంటే, నువ్వెవరో నాకు తెలీదమ్మా, తెలీదయ్యా. ఇదేంటి ప్రభువా, నేను నేను మీటింగ్ పెట్టాను, పెద్ద పల్లారం ఇచ్చాను, పెద్ద కానుక ఇచ్చాను, లేకపోతే ఇలా చేశాను అలా చేశాను, ఇవన్నీ కూడా అసలు వినటానికి కూడా ఇష్టపడ్డాయన. నువ్వెవరో నాకు తెలియదు అని నిశ్చయముగా చెబుతున్నానని తలుపు మూయబడుతుందంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు పేరట మనము సత్క్రియ చేయగలిగితే ప్రభు దగ్గర తలెత్తుకుంటాం, ఆయన ఒప్పుకుంటాడు, నా కుమారుడా, నా తండ్రి చేత ఆశీర్వదించబడినవాడా, బయట నిలువునేలా లోపలికి రమ్మని ఆయనే వచ్చి ఆహ్వానించి తీసుకెళ్తాడంట. ఎంత గొప్ప సంగతి ఆలోచన చేయండి. ఆయనే వచ్చి పరలోక ద్వారం దగ్గరికి ఆయనే వచ్చి నా కొరకు ప్రయాసపడ్డావు, నువ్వు నా కొరకు నువ్వు చాలా ప్రయాసపడ్డావు, నువ్వెంతో శ్రమను ఓర్చుకున్నావు, దుఃఖాన్ని భరించావు, కష్టాన్ని ఓర్చుకున్నావు, అన్నిటినీ అధిగమించి నా కొరకు ఎన్నో కోల్పోయావు, దా నీకు రెట్టింపు దీవెన నేను ఇవ్వబోతున్నాను, బయట నిలవని ఎలా అని ఆయనే పరలోక ద్వారం దగ్గరికి వచ్చి కౌగులించుకుని తీసుకెళ్తాడంట. ఆ భాగ్యం మనకు ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది క్రైస్తవులు ఆత్మవంచకులుగా లోకంలో కొంతమందిని మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది క్రైస్తవ ఆత్మవంచకులు ఎలా ఉన్నారో తెలుసా? ఆదివారం చర్చికి వెళ్తూ ఉంటారు, మిగతా సమయాలలో దేవుడు ఎవరో మాకు తెలియదు అన్నట్లుగా లోకంలో అలా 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 సమాజంతో బ్రతికేస్తున్నట్టుగా జీవిస్తూ ఉంటున్నారు. ప్రభు చెబుతున్నారు, భూమి మీద నువ్వు నన్ను ఒప్పుకోకపోతే పరలోకంలో నేను కూడా నిన్ను ఒప్పుకోను. ప్రియమైన దేవుని బిడ్డలారా, పేతురు ఓ చిన్న పాప దగ్గర కూడా ప్రభుని నేను ఎరుగుదనని చెప్పలేకపోయాడు. ఎంత దుస్థితో చూడండి. ఓ చిన్న పాప దగ్గర, ఒక చిన్నది అని రాయబడి ఉంది అక్కడ కదా, ఒక చిన్న పాప దగ్గర కూడా, ఒక చిన్న పాప దగ్గర కూడా అవునమ్మా నాకు తెలుసు, నేను ఆయనతో పాటు తిరిగాను, ఆయన బోధలు విన్నాను, ఈరోజు అనుకోని సంఘటన ఇలా జరిగింది, ఇలా జరుగుతాయని ప్రభు మాకు ముందే చెప్పారమ్మా, ఇలాగ ఆయన పట్టుకుంటారని, సిలువకి ఆయన ఆయన సిలువ మరణం పొందుతున్నారని మాకు ముందే చెప్పారమ్మా, నేను నాకు తెలుసు అని ఓ మాట ఉంటే ఎంత బాగుండో. కానీ ఆత్మవంచకుడిగా నాకు తెలియదమ్మా అని చెప్పాడు. చిన్న పాప దగ్గర అబద్ధం ఆడాడు.
ఈరోజు మనం సమాజంలో మనం ప్రభువుని ఒప్పుకుంటున్నామా? కొందరు క్రైస్తవులు సత్కార్య విషయాలలో సమాజంలో ప్రభువుని ఎరగమన్నట్టుగా ఉన్నారు. ఈరోజు నేను అంటూ ఉన్నాను, నువ్వు మందిరంలో మాత్రమే కాదు, వెలుపట కూడా నీ బహిరంగ సాక్ష్యం, నేను యేసు ప్రభువుని ఎరిగి ఉన్నాను, ఆయన నాకు తెలుసు, నేను ఆయన నమ్ముకున్నాను, ఆయన నా కొరకు ప్రాణం పెట్టాడు, నన్ను రక్షించాడు. ఈ సాక్ష్యం నీకుందా? ఒకసారి ఆలోచన చేయి. కాబట్టి కొన్ని సందర్భాల్లో మన జీవితంలో తెలుసో తెలియకో ఆ సత్కార్య విషయాలలో మనం విఫలం చెంది కొన్ని సందర్భాలలో సమాజంలో ఎదురయ్యేటువంటి ప్రతి పరిస్థితుల్లో ఒకవేళ ఆ సమయంలో నిగ్రహం కోల్పోయి కోపు కోపిష్ఠులమయ్యో లేకపోతే ఉద్రేకపూర్వకంతో కొన్ని సందర్భాల్లో మనము ఒకవేళ మన టంగ్ స్లిప్ అవ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇతరత్ర అన్ని విషయాల్లో మనం ఎక్కడైనా సరే కొన్నిసార్లు మన స్థాయి దిగజారిపోయి ప్రభువునే మర్చిపోయి మరిబొత్తిగా లోకానుసారులుగా మనం ప్రవర్తించుండొచ్చు. దేవుడు అది కూడా చూస్తున్నాడు. దేవుణ్ణి ఎరిగిన పిల్లలు దేవుని ఎరిగినట్లుగానే బయట కూడా జీవించాలి. కాబట్టి ఇక నుంచి మనము దేవునిని ఎరిగినటువంటి బిడ్డలుగా మంచి సాక్ష్యం కలిగి ఉండాలని తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.